Chandrababu Naidu గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
సాక్షిలో ఎంత ట్విస్ట్ చేస్తారు వార్తలు అనడానికి ఇది ఇంకొక క్లాసిక్ ఎగ్జాంపుల్. నిన్న భువనేశ్వరి గారు కుప్పంలో పర్యటించారండి. అక్కడ శాంతిపురంలో అక్కడ మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆవిడ కొన్ని మాటలు అన్నారు. మరి చాలా కాలంగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పోటీ చేసి గెలుస్తున్నారు, మీరంతా గెలిపిస్తున్నారు, ఎప్పుడు ఆయనైనా నేను నిలబడితే నాకు ఓటేస్తారా మీరు అని ఆవిడ ఏదో నవ్వుతా అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను. సో ఎవరికి చంద్రబాబు నాయుడు గారు కావాలో చేతులు ఎత్తండి. అరే అందరు చేతులు ఎత్తండి. నేను నాకు ఇద్దరు కుదరదు కదమ్మా, ఎవరన్నా ఒకలే చెప్పాలి. నేను ఇది ఊరికనే అంటున్నాను, నేను ఏది చేసినా నా మనసుకి తోసేది నేను చేస్తాను. నాకేదో ఈ పోస్ట్ కావాలి ఆ పోస్ట్ కావాలని మాత్రం కాదు, నాకేం అక్కర్లేదు. మా ఆయన నన్ను బాగా చూసుకుంటారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను నా కంపెనీలో. ఇట్లా మిమ్మల్ని అందరినీ తప్పకుండా కలుసుకుని నేను సంతోషిస్తాను.
నాకేమీ ఆసక్తి లేదు రాజకీయాల పట్ల, నేను సరదాగా మాట్లాడుతున్నాను, ఎప్పుడు సీరియస్గా ఉంటాయి ఈ మీటింగ్లన్నీ, అందుకని సరదాగా నేను ఈ వ్యాఖ్యలు చేశాను అని చెప్పి అందరూ అన్నారు, అందరూ నవ్వుకున్నారు, అయిపోయింది. కానీ దానిని సాక్షిలో ఫ్రంట్ పేజీలో బాబుకు రెస్ట్, 35 ఏళ్లుగా పోటీ చేస్తున్నారు, విశ్రాంతి అవసరమన్న భార్య, ఈసారి కుప్పంలో పోటీ చేయాలనుకుంటున్నానన్న భువనేశ్వరి, అన్నీ పచ్చి అబద్ధాలండి. ఈ మాటల వెనక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం చంద్రబాబుదే. ఏంటో దానికి ఒక పెద్ద కథ రాసి, దానికి స్క్రీన్ ప్లే రాసి, దానికి దర్శకత్వం వహించాల్సినటువంటి సీన్ ఏముంది అందులో? సిద్ధం సభలకు వెలుగులా వస్తున్న జనాన్ని చూసి వెన్నులో వణుకు, అంటే సిద్ధం సభను చూసి భయపడి అబ్బో అసలు జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున గెలుస్తున్నాడు కాబట్టి నేను ఈసారి పోటీ చేయకూడదు, నా భార్యని పోటీ చేయించాలి, భువనేశ్వర్ గారిని పోటీ చేయించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారు అనేది ఒక పెద్ద క్రియేట్ చేశాడండి. ఫ్రంట్ పేజీలోనే కాదు లోపల పేజీలో కూడా భారీ ఎత్తున రాశాడు. చంద్రబాబు నాయుడు భయపడిపోయి పెరిగివాళ్లాగా పారిపోయి తన భార్యను అక్కడ నిలబెట్టాలనుకుంటున్నాడు, ఇందుకోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. అందులో భాగంగానే భువనేశ్వర్ గారి చేత మాట్లాడించాడు. ప్రతిస్పందన చూసేందుకు భార్య ద్వారా అలా మాట్లాడించిన బాబు, కుప్పంలో పడిపోయిన నారావారి గ్రాఫ్, దీంతో కుదిరితే వేరొక చోట నుంచి, లేకుంటే నాన్ ప్లేయింగ్ కెప్టెన్గా అంటే పోటీ కూడా చేయడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మొత్తం వ్యవహారాన్ని ఎట్లా వక్రీకరించి ఒక చిన్న అంశాన్ని ఆవిడ సరదాగా మాట్లాడిన మాటలను తీసుకొని ఎంత భారీ ఎత్తున కథ అల్లింది ఎవరు, కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం మరి ఎవరిది, సజ్జల రామకృష్ణారెడ్డి గారిదే, లేదు సాక్షిలో ఉన్నటువంటి వారి యొక్క సొంత పైత్యమా మనకు తెలియదు. కానీ విషయం ఏంటంటే వీళ్ళు ఎంతగా పరితపిస్తున్నారో చంద్రబాబు నాయుడు పోటీ చేయకుండా ఉండాలి, ఆయన రాజకీయాల్లో ఉండకూడదు అని. ఏమంటే తీవ్రాతి తీవ్రమైనటువంటి ఎవరు ఊహించినటువంటి ఓటమి వచ్చింది 2019లో. అయినా కూడా ఎవరు చెప్పినా వినకుండా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి కూడా వెళ్ళాడు. చాలామంది సలహా ఇచ్చారు, మీరు అసెంబ్లీకి వెళ్ళడం ఎందుకండి, వాళ్ళు నానా రకాల మాటలు మాట్లాడతారు, వాళ్ళ సంగతి అందరికీ తెలుసు కదా అన్నా కూడా వెళ్ళాడు ఆయన. ఎన్నో రకాల అవమానాలు ఎదుర్కొన్నాడు, కానీ ఎప్పుడు కూడా అతను వెనక తగ్గల రాజకీయాల్లో. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక పాజిటివ్ క్వాలిటీస్లో ఒకటి ఆ రెజల్యూట్నెస్, ఆ కన్సిస్టెన్సీ. ఉన్నాడు, ఎన్నో ఇబ్బందులు ఎన్నో అవమానాలు భరించి కూడా ఉన్నాడు. అట్లాంటిది ఇవాళ కుప్పంలో పోటీ చేయకూడదు, నేను విత్డ్రా చేసుకోవాలి, నేను రాజకీయాల్లో ఉండకూడదు, నేను వెనకుండి ఏదో నడిపిస్తే నడిపిస్తాను అని అనుకుంటాడండి చంద్రబాబు నాయుడు గారు. అంటే అది వాళ్ళ ఆశ అన్నమాట. అంటే వైసీపీలో ఏంటంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అంటే ఇంత దారుణంగా ఓటమి పాలైనా కూడా ఆయన్ని మానసికంగా ఓడించలేకపోతున్నటువంటి ఆ నిస్పృహ వైసీపీలో కనిపిస్తోందండి.